Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. లాస్ట్ టైం అమ్మ వచ్చినప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంది అని అంటే హాస్పిటల్కి తీసుకువెళ్ళాం కదండి, ఎందుకంటే హెరిడిటరీ కూడా ఉందన్నమాట. సో అందుకని M and M ortho హాస్పిటల్కి తీసుకెళ్ళాం. ఇది అత్తాపూర్లో ఉందన్నమాట. యాక్చువల్లీ మా ఫ్యామిలీ మెంబరే ఒక ఆయన చేయించుకొని చాలా బాగా రికవర్ అయ్యారు. సో అందుకని స్టార్టింగ్ స్టేజ్ లోనే ఉన్నప్పుడు చూయించుకుంటే బెటర్ కదా అని ఈ M and M ortho hospitals తీసుకెళ్ళా. యాక్చువల్లీ ఇది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. అన్ని టైప్ ఆఫ్ ఫెసిలిటీస్ ఉంటాయి. అండ్ ఇక్కడ డాక్టర్ మధురెడ్డి గారు, మధురెడ్డి గారు ఆర్థో సర్జన్ అనమాట. ఆయన ఇందులో చాలా ఇంకా సూపర్ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. ఆర్థోకి సంబంధించి ఏ ప్రాబ్లం అయినా సరే ఖచ్చితంగా సాల్వ్ చేస్తారు అనే ఒక చాలా మంచి పేరు ఉందండి. ఈవెన్ ఫ్రమ్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా చాలా క్రిటికల్ కేసెస్ ని కూడా ఆయన సాల్వ్ చేసిన రికార్డ్ ఉందన్నమాట. అండ్ ఆయన గోల్డ్ మెడలిస్ట్, ఇంకా ఆయన అచీవ్మెంట్స్ అన్ని చెప్పాలనంటే ఇంకా ఈ వీడియో సరిపోదన్నమాట. He's one of the best doctors in Hyderabad. So ఆర్థోకి సంబంధించి కానీ వేరే ఏ ప్రాబ్లం ఉన్నా సరే డెఫినెట్ గా విజిట్ చేయొచ్చు. ఇది M and M ortho hospitals అని అత్తాపూర్లో ఉంది. దీని లొకేషన్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. మీ ఇంట్లో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఆ పెయిన్ ని ఎక్కువ సఫర్ అవ్వకుండా మంచిగా ట్రీట్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు విజిట్ చేయొచ్చు. ఎందుకు విజిట్ చేయొచ్చు అని అన్నాను అని అంటే ప్రూఫ్ తో సహా వాళ్ళు ఇస్తారు కాబట్టి, ఎందుకంటే ఆ నెక్స్ట్ వీడియో చూస్తే మీకే అర్థమవుద్ది. సో మనం డాక్టర్ గారిని కలిసేద్దాం.
సో మన అమ్మని తీసుకొని M and M orthopaedic హాస్పిటల్కి వచ్చాం కదండి. డాక్టర్ గారితో ఇప్పటి వరకు అమ్మ మాట్లాడారు. డాక్టర్ గారు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. నాకు ఇంకా ఆయన చూస్తే ఇంకా ఇంకా క్వశ్చన్స్ డౌట్స్ వస్తున్నాయి. జనరల్ గా మనం డాక్టర్ని ఏదైనా కన్సల్ట్ చేసి అడగాలి అని అనుకుంటే మనం స్పెసిఫిక్ గా వెళ్ళి అడగాలి. మనకు ఇన్బిల్ట్ చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఎస్పెషల్లీ ఆన్లైన్ లో చూసి ఇంకా ఎక్కువ డౌట్లు క్రియేట్ చేసేసుకుంటూ ఉంటాం. బట్ అట్లాంటి డౌట్స్ ఏం కాకుండా ఈరోజు మనకి నార్మల్ గా నీ రీప్లేస్మెంట్ కానివ్వండి, హిప్ రీప్లేస్మెంట్ కానివ్వండి, షోల్డర్ ఇంజురీస్, ఇట్లా ఆర్థోపెడిక్ కి సంబంధించిన డౌట్స్ మనకు రెగ్యులర్ గా జనరల్ గా వచ్చే డౌట్స్ అన్ని డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. సో ఈ అవకాశాన్ని మనం వాడుకొని మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా కామన్ గా ఉండే డౌట్స్ అన్ని క్లారిఫై చేద్దామని అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మనం మీట్ అవుదాం డాక్టర్ మధురెడ్డి గారిని. హలో డాక్టర్ గారు, నమస్కారం అండి.
హలో, నమస్తే.
బాగున్నారండి?
బాగున్నాను, మీరు బాగున్నారా?
యా బాగున్నాం అండి. మీ గురించి చాలా విన్నాం. మా ఫ్యామిలీలోనే మా ఫ్యామిలీ రిలేటివ్ ఒక ఆయన మంచిగా ట్రీట్మెంట్ చేశారని, కంప్లీట్ గా రికవర్ అయ్యారని చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
Thank you.
So Madhu Reddy గారి గురించి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. మధురెడ్డి గారు ఆర్థోపెడిక్ సర్జన్ అనమాట. అండ్ లెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఈ ఫీల్డ్ లో మంచి హీరో అని చెప్పొచ్చు.
అంతే కదండి, మరి డాక్టర్స్ లో hero eleven years surgical experience ఉంది అని అంటే మీరు one of the top most doctor. So మిమ్మల్ని కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో జనరల్ గా సర్జరీస్ అని అనగానే అందరూ ఇట్లా పెద్దగా పిక్చరైజ్ చేసే చేసేసుకొని ఎక్కువ భయపడ్డాలి ఇలా చేస్తూ ఉంటారు కదండి.
అవును.
పెయిన్ అనగానే సర్జరీ, సర్జరీ అనగానే పెయిన్, ఇట్లా ఏమైనా ఉంటుందా అండి? దానికి స్టేజెస్ ఉంటాయని మనకి ఆల్రెడీ తెలుసు. కాకపోతే ఏ స్టేజ్ వరకు మనము సర్జరీ అవాయిడ్ చేయొచ్చు, ఏ స్టేజ్ నుంచి సర్జరీ కంపల్సరీ చేయాల్సి వస్తుందండి?
యూజువల్గా మనం ఇప్పుడు నీ ఆర్థరైటిస్ తీసుకుంటే most common problem knee arthritis. దాంట్లో stage one, stage two, stage three, up to stage three వరకు మాత్రమే మనకు నాన్ సర్జికల్గా మనం పెయిన్ రిలీఫ్ అనేది చేయడం జరుగుతుంది. ఈ పిఆర్పి కానీ, స్టెమ్ సెల్ థెరపీ కానీ, గ్రోత్ ఫ్యాక్టర్ థెరపీ కానీ, బయోస్టిమ్యులేషన్ థెరపీ కానీ, ఇలాంటి వాటి ద్వారా.
ఓకే
సో ఇంకా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయమ్మా. మీకు ఆల్రెడీ చెప్పాను, మన బాడీలో ఫ్యాట్ తీసుకొని కూడా మనం దాని ద్వారా స్టెమ్ సెల్స్ తీసుకొని దాని నుంచి కూడా మనం నాన్ సర్జికల్గా పెయిన్ రిలీఫ్ చేయడం జరుగుతుంది. ఈ స్టేజ్ వన్, స్టేజ్ టూలో మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మంచి రిలీఫ్ వస్తుంటుంది.
ఓకే
నైంటీ ఫైవ్ టు కొంతమందికి వన్ ఆర్ టూ పర్సెంట్ తప్పిస్తే, ఎందుకంటే ఇది కూడా కమ్మి కంప్లీట్గా బాడీ ఇమ్యూనిటీ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఇమ్యూనిటీ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి వెరీ రేర్ కేసులో ఈ నాన్ సర్జికల్గా ఫెయిల్ అవ్వడం స్టేజ్ వన్, స్టేజ్ టూలో జరుగుతుంటుంది. అండ్ నైంటీ నైన్ పర్సెంట్ వరకు ఈ సక్సెస్ రేట్ అనేది మంచిగా ఉంది స్టేజ్ వన్. ఇప్పుడు stage three up to seventy percent వరకు అనేది మనకు సక్సెస్ రేట్ అనేది చూస్తున్నాం. స్టేజ్ త్రీ పైన కొంచెం సక్సెస్ రేట్ తక్కువే ఉందమ్మా. యూజువల్గా అందరూ సర్జరీకి భయపడి నాన్ సర్జికల్కి వెళ్తున్నారే కానీ స్టేజ్ త్రీ పైన పెద్దగా కొన్ని రోజుల వరకే మనకు పెయిన్ రిలీఫ్ అని ఉంటుంది. దాని తర్వాత కంప్లీట్గా నడవలేకపోవడము, సో
ఇంకా బాగా సివియర్ స్టేజ్ అన్నమాట.
స్టెప్స్ టెన్ స్టెప్స్ కూడా ఎక్కలేకపోవడం, నా పనులు నేను చేసుకున్నాను, అట్లాంటి వాళ్ళకి మాత్రం మనం సర్జరీ సజెస్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా నీ రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది.
ఓకే, మరి సర్జరీ చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు నార్మల్ గా అన్ని పనులు చేసుకోగలుగుతారా ఇంకా?
అన్ని పనులు చేసుకోవచ్చు. మనం డే వన్ మన దగ్గర సర్జరీ చేసుకుంటే కంప్లీట్గా అంత పిక్చరైజేషన్ ఇస్తాం. ఎట్లా అంటే మనం ప్రీఆప్ నుంచి ఏం చేయాలి, ప్రీఆప్లో మనకి ఏ మెటల్ వీళ్ళకి యూస్ చేయాలి, ఏ మెటల్ యూస్ చేస్తే వీళ్ళు త్వరగా నడుస్తారు, ఏ అప్రోచ్ వెళ్ళాలి అని మనం ముందే మనం పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే
దాని తర్వాత మనం ఎలా చేసాం సర్జరీ, కంప్లీట్ సర్జరీ వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది. అవి కంప్లీట్గా ఎంత కట్, మినిమల్ ఇన్వాసివ్ కట్స్లో కోత లేకుండా, ఫిజియోథెరపీ ఎక్కువ అవసరం లేకుండా మనం ఆధునిక పద్ధతుల ద్వారా దాన్ని ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు నార్మల్ గా ఇప్పుడు IT industry అనుకోండి, టెక్నాలజీ డెవలప్ అవుతూ కొత్త కొత్తగా వస్తూ ఉంటాయి. అలాగే మనకి మెడికల్ ఇండస్ట్రీలో అంటే ఈ సర్జరీస్ వీటికి కూడా టెక్నాలజీ డెవలప్ అయ్యి వస్తుంటాయండి.
కంపల్సరీ ఇంటర్లింక్ ఉంటుంది కదా ఖచ్చితంగా. మనకు సపోజ్ మీరు తీసుకుంటే ఈ మెటల్ చూస్తున్నారు కదా, ఈ మెటల్ ఎలా డిజైన్ చేయాలంతా మనకు ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో వాళ్ళు డిజైన్ చేస్తారు.
ఓకే
ఎందుకంటే మనం ఎంత కట్స్ తీసుకోవాలి, ఎంత చేసుకోవాలి అనేది ఆల్రెడీ మెటల్ డిజైనింగ్ ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి ఎలా అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, సో రోబోటిక్ వచ్చింది. అలా మనం సిటీ గైడెడ్ వచ్చింది. ఇలా సిటీ గైడెడ్ నీ రీప్లేస్మెంట్ చేయడము, రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ చేయడము, ఇవన్నీ ఇంటెలిజెన్స్తో ఆధారపడినట్టు ఇంటర్లింక్ ఉంటాయి కదా. ఇంకా మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కస్టమైజ్డ్ వస్తుంది.
ఓకే.
కస్టమైజ్ చాలా మంది మనకు కస్టమైజ్ ఏ మెటల్ కావాలంటే ఆ మెటల్ వేసుకోవచ్చు. కస్టమైజ్డ్ మెటల్స్ కూడా మనకు అవైలబిలిటీ ఉంటాయి. టైటానియం కావాలన్నా, గోల్డ్ కావాలన్నా, ఆక్సిజనియం కావాలన్నా, ఇలా డిఫరెంట్ వేరియేషన్స్ అనేవి కోబాల్ట్ క్రోమ్ కావాలని మనం చేసుకోవచ్చు.
మెటల్ ని బట్టి మనకి ఆ లైఫ్ స్పాన్ అనేది ఏమన్నా, అంటే మన పెట్టిన ఇంప్లాంట్ లైఫ్ స్పాన్ ఏమన్నా మారుతుందంటారా?
కంపల్సరీ మారుతుందమ్మా. ప్రతి మెటల్కి మనకు ప్రతి ఒక్కరికి లైఫ్ స్పాన్ ఉన్నట్టే మెటల్ కూడా ఒక లైఫ్ స్పాన్ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు కోబాల్ట్ క్రోమ్ ఇది మెటల్ తీసుకున్నంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వస్తుంది. కొంతమంది గోల్డ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు వస్తుంది. Oxygen thirty years thirty five years వరకు వస్తుంది.
ఇప్పుడు ఈ సక్సెస్ రేట్ అనేది పేషెంట్ పైన డిపెండ్ అయి ఉంటుందండి? అంటే మాక్సిమం అంటే ఏమన్నా ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉంటుందంటారా?
యూజువల్గా నీ రీప్లేస్మెంట్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయమ్మా.
ఓకే.
యూజువల్గా మనం ప్రాపర్గా చేస్తుంటే మనం యూజ్ చేసే సిస్టమ్ కానీ, మనం చేసే కట్స్ కానీ, మనము కట్స్ అంటే కోత తక్కువ ఉండడము, సో లోపల బోన్ కటింగ్స్ ఎక్కువ ఎక్కువ తీసుకోవడం తక్కువ తీసుకోవడము, సో డిఫార్మిటీస్ కరెక్షన్ చేయడము, సో ఈ పద్ధతుల ద్వారా మనం ఫెయిల్యూర్ని నివారించవచ్చు.
ఓకే. ఓకే ఓకే అంటే ఇది నీ రీప్లేస్మెంట్ కి అయితే ఇలా ఉందండి. మామూలు మనకి హిప్ రీప్లేస్మెంట్లు, షోల్డర్ కి సంబంధించి ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి కదా, వాటికి కూడా సేమ్ ఇలానే ఉంటుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ యంగ్ పీపుల్కి ఎక్కువ అయిపోతుంది ఈ మధ్య. నీ కోవిడ్ తర్వాత because of బాల్కి అనేది మనకి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది, దానివల్ల ఈ హిప్ రీప్లేస్మెంట్స్ అనేవి పెరుగుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు కంప్లీట్గా ఇక్కడ తీసుకున్నామంటే ఈ బాల్ ఉంది కదా, ఈ బాల్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయి సో ఆ బ్లడ్ సప్లై అనేది దీనికి బాల్కి ఆగిపోవడం వల్ల డెడ్ అయిపోతుంది, నడవలేకపోతున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
సో అది యంగ్ పీపుల్లో కొంచెం ఎక్కువ జరుగుతుంది అన్నట్టు. దాన్ని మనం హిప్ రీప్లేస్మెంట్ ద్వారా నివారించవచ్చు. ఇలా మెటల్ బాల్ యూస్ చేసి ఇలా మెటల్ బాల్ యూస్ చేస్తాం అన్నట్లు.
ఓ ఓకే.
ఆ మెటల్ బాల్ దీంట్లో కూడా టైప్స్ ఉన్నాయమ్మా.
ఓకే.
సో ఎలా అంటే కొంతమందికి మామూలుగా మెటల్ ఉంటుంది, కోబాల్ట్ క్రోమియం, కొంతమంది సిరామిక్ వాడతారు, సిరామిక్ అని మెటల్, సిరామిక్ అని సిరామిక్ అని. సో మనకు వా పర్టికులర్ పేషెంట్కి ఏది చూసుకోవాలి, ఎంత ఏజ్ ఉన్నారు, సిమెంటెడ్ చేయాలా, అన్సిమెంటెడ్ చేయాలా, ఎన్ని రోజుల తర్వాత, ఇది కూడా లైఫ్ స్పాన్ ఉంటుంది.
ఇప్పుడు కోవిడ్ తర్వాత ఈ పెయిన్స్ రావడం ఇవన్నీ చాలా కామన్ అయిపోయినాయి అని వింటున్నాం కదండి. కోవిడ్ తర్వాత నిజంగానే అట్లాంటి ఎఫెక్ట్స్ అన్ని జరుగుతున్నాయి అంటారా?
అవును, డెఫినెట్లీ ఉన్నాయమ్మా. కోవిడ్ తర్వాత ఫస్ట్ ఫేజ్లో ఏమంటే చాలామందికి హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం, లంగ్ ప్రాబ్లమ్స్ రావడం జరిగింది. లేటర్ ఫేజ్లో ఏమంటే యూజువల్గా ఒక వ్యాక్సిన్ తయారు చేయడానికి మనకు ten to fifteen years time పడుతుంది. సో మనకు ఉన్న అవైలబిలిటీని బట్టి, ఎమర్జెన్సీని బట్టి ఇమీడియట్గా మనం తీసుకోవడం జరిగింది. దానివల్ల ఎటువంటి long term intermediate side effects వస్తాయి ఎవరికి తెలియదు.
ఓకే.
సో ఈ కోవిడ్ తర్వాత చాలామంది వ్యాక్సినేషన్ తర్వాత కానీ, కోవిడ్ అటాక్ అయిన తర్వాత కానీ జాయింట్స్ పెయిన్ అనేవి విపరీతంగా పెరిగిపోయినాయి. పొద్దున్న లేస్తే కీలు కీలు నొప్పులు రావడము, లేసి నడవలేకపోవడం, బెడ్ దిగి లేసి నడవలేకపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా మన M and M ortho hospital separate regimen ద్వారా మనం ట్రీట్ చేయడం జరుగుతుంది. Patients are happy with within one and two months.
Oh
So చాలా త్వరగా కోలుకుంటున్నారు, ఇబ్బంది అయితే లేకుండా ఉండింది.
ఇప్పుడు కొంతమంది చిన్న పిల్లల్లో కూడా అంటే బై బర్త్ కొన్ని డిఫార్మేషన్స్ లాంటి ఫేస్ చేస్తూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి కూడా ఈ సర్జరీస్ హెల్ప్ఫుల్ అవుతాయి అంటారా? అంటే to make their posture straight or అట్లా లెగ్స్ కానీ ఇట్లా.
అవును, ఉన్నాయి. ఇప్పుడు చాలా మందికి విటమిన్ డి డెఫిషియన్సీ అనేది ఉంది. ఎందుకంటే మనం బయటకు వెళ్తలేము, ఎండకు పొద్దున ఎండకి వెళ్తే విటమిన్ డి వస్తుంది, మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం. కానీ మనం ఎప్పుడు ఎండకి వెళ్తలేం, మన వర్క్ బిజీలో కానీ, సో లేదా స్కూల్కి త్వరగా పంపించడం వల్ల కానీ చిన్నపిల్లలు ఈ విటమిన్ డి డెఫిషియన్సీస్ వల్ల కొంతమందికి వంకర్లు పోతున్నాయి, కాలు దొడ్డి కాళ్ళు అవ్వడము, కాలు బయటకు ఉండడము, ఒక కాలు హైట్ ఒక కాలు తక్కువ అవ్వడము, ఇలా ఉంటున్నాయి. ఈ ఆర్థోపెడిక్స్ మెరాకిల్ ఏమంటే ఎలా ఉన్నా కూడా స్ట్రైట్ లైన్స్ తీసుకురావచ్చు.
ఓ ఓకే.
సో మనం ప్లేట్స్ వాడి దాన్ని కట్ బోన్ కట్ చేసుకొని, ఇప్పుడు ఒక చెట్టు మీకు వంగిపోతుంది, మీరేం చేస్తారు? ఆటోమేటిక్ ఒక కట్టి పెట్టి కర్ర పెట్టి నిలబెట్టి కడతాం, అది స్ట్రైట్ అవుతుంది.
ఒక కర్ర కడతాం. అవును.
ఆర్థోపెడిక్స్ కూడా అంతే.
ఓకే.
యూజువల్గా కాలు వంకర పోతుందంటే ఖచ్చితంగా ఆ కాలును సరి చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓ ఓకే ఓకే. ఇప్పుడు మరి ఇట్లా యాక్సిడెంట్స్ ఇట్లాంటివి అవుతాయి కదండి మామూలుగా సడన్ గా, ఇప్పుడు పైగా పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అనే కాదు, చిన్న ఫాల్ కూడా బోన్ ఫ్రాక్చర్లు అయిపోవడము ఇట్లా అవుతున్నాయి.
అవును,
సమ్ స్టీల్ ప్లేట్స్ వేస్తున్నారు అలాననే వింటున్నాము.
అవును,
అంటే అది ఆ, కొంత భయాలు కూడా ఉన్నాయి జనా జనాలకి, అంటే అవసరం లేకపోయినా చేసేస్తున్నారు, అసలు లోపల వేసారా లేదా ఇట్లాంటి డౌట్లు కూడా చాలా మటుకు వస్తూ ఉంటాయి కదా. సో అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారండి మీరు?
ఇప్పుడు దాంట్లో కూడా ఏదైతే మనం కింద పడతామో, కింద పడిన తర్వాత ఎక్స్రే తీస్తాం. ఎక్స్రే తీసిన తర్వాత తర్వాత మనకు అది ఎంత డిస్ప్లేస్ ఉంది అనే దానిపైనే సర్జరీ ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అన్డిస్ప్లేస్డ్ ఫ్రాక్చర్ ఉంది, దాని సర్జరీ అవసరం లేదు, నార్మల్ పిఓపి ప్లాస్టర్తోనే కొంచెం ఇమోబిలైజ్ చేస్తే సరిపోతుంది. అలా కాకుండా ఎక్కువ డీవియేషన్ ఉంది, వంకర పోతుంది చెయ్యి, కాలు వంకర పోతుంది, ఈ ఫ్రాక్చర్ వల్ల ఇది వంకర పోతుంది, సో వంకర పోయిన తర్వాత ఫ్యూచర్లో వీళ్ళకి అది ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఒక కాలు ఎక్కువ ఒక కాలు తక్కువ అవ్వడము, ఒక చెయ్యి ఎక్కువ ఒక చెయ్యి వంకర పోవడము, ఇలా పనులు చేసుకోవడంలో ఇబ్బంది అవుతుంది, కీస్ తిప్పడంలో ఇబ్బంది అవుతుంది, ఇలాంటి పనుల వల్ల మనం సర్జరీ అనేది చేయగలుగుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో మనకి ఏదంటే అనటామికల్ పోస్చర్ తీసుకురావడానికి మాత్రమే సర్జరీ మన దగ్గర చేయడం జరుగుతుంది. అతి తక్కువ ధరలో మనం వేసిన ఇంప్లాంట్ కూడా వాళ్ళకి టైటానియం కావాలన్నా, స్టీల్ ఇంప్లాంట్ కావాలన్నా, ఏది కావాలన్నా పేషెంట్ని అడిగి దాన్ని కంప్లీట్గా మీకు ఇది చేస్తే ఈ ఉపయోగాలు ఉన్నాయి, ఇది చేస్తే ఈ ఉపయోగాలు ఉన్నాయి అని మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ ఉపయోగాలు కొంతమంది స్టీల్ ప్లేట్ వేస్తే మళ్ళీ తీసేయాలా అన్న క్వశ్చన్ వస్తుంది. అది తీసేయాలంటే ఇప్పుడు వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత ఎంగేజ్ చేసినాము, దానివల్ల ఎంఆర్ఐ తీసుకోవడం కొంచెం డిఫికల్టీస్ ఉంటాయి. కాబట్టి బోన్ హీల్ అయిపోయింది అనుకో నార్మల్గా, మళ్ళీ ప్లేట్ ఉండాల్సిన అవసరం లేదు కదా, తీసేసుకోవచ్చు.
మళ్ళీ ప్లేట్స్ తీసేసుకో
కొంతమందికి ఓల్డ్ ఏజ్లో ప్లేట్స్ వేసిన సర్జరీ ఎందుకు అవాయిడ్ చేయడం, చాలా సంవత్సరాలు అయినా కూడా అలాగే ఉంచుకుంటుంటారు. మెటల్ అనేది అట్లనే ఉన్నా కూడా ఏం కాదు, బయోఫిలిం ఉండేంత diff వేరియేషన్ ఉంటుంది.
అంటే maybe person to person vary అవుతాయేమో అది కూడా.
సో అలా చేసుకోవచ్చు మనం.
ఓకే ఓకే జనరల్ గా హాస్పిటల్ సర్జరీస్ అనగానే ఫస్ట్ భయపడేది డబ్బుల కోసం కూడా ఆలోచిస్తుంటాం కదండి.
ఉమ్. అవును.
సో మరి నేను మరీ పర్సనల్ క్వశ్చన్ అడుగుతున్నాను అని అనుకోండి, మీరు ఎలా చార్జ్ చేస్తారండి?
ఆ.
చార్జెస్ అన్ని చాలా అఫోర్డబుల్ గా ఉంటాయి నేను విన్నాను, ఎందుకంటే మా ఫ్యామిలీలో కూడా తీసుకున్నారు కాబట్టి.
ఖచ్చితంగా అమ్మా, మన హాస్పిటల్లో మీరు కంపారిజన్ చేసి చూడొచ్చు. వేరియస్ సర్జరీస్ మీకు ఆల్మోస్ట్ అన్ని లిస్ట్ అనేది కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే
బయట హాస్పిటల్తో పోలిస్తే మన దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ అనేది తక్కువలో చేయడం జరుగుతుంది.
ఓకే
కంప్లీట్గా పేషెంట్ అఫోర్డబిలిటీని బట్టి మీకు ఇది చూస్ చేస్తున్నాము. కానీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. అది with complete evidence, యూజువల్గా వీడియోతో సహా మీకు ఈ ప్రొవైడ్ చేస్తాం.
okay okay video కూడా మీరు ప్రొవైడ్ చేస్తా అన్నారు కదా.
విత్ ఎవిడెన్స్తో పాటు మీకు ఇది ప్రాపర్గా అయ్యింది, ఇది ప్రాపర్ విత్ ఆఫ్టర్ ఎక్స్రేస్ కానీ, మనకు వాళ్ళు వన్ మంత్ ఫాలోఅప్లో ఉన్నప్పుడు స్టిచెస్ రిమూవ్ చేసేంత వరకు కానీ, దాని తర్వాత three months follow up X-rays కానీ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీకు ఈ తక్కువ ధరలో కూడా మనం అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అనేవి మనం ఇవ్వడం జరుగుతుంది మన హాస్పిటల్లో.
ఓకే, ఆ పాయింట్ అయితే మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చండి, ఎందుకంటే జనాలకు కావాల్సింది ఆ నమ్మకమే.
Thank you.
భగవంతుడి తర్వాత డాక్టర్నే అంతలా నమ్ముతారు, అంటే వాళ్ళ లైఫ్ ని మీ చేతిలో పెడతారు కాబట్టి మీరు అక్కడ ఏ కాన్స్పిరసీ లేకుండా అంత ట్రాన్స్పరెంట్ గా మీరు ఏం చేస్తున్నారు అన్నది ప్రూఫ్ తో సహా వాళ్ళకి ఇవ్వడం. ఎందుకంటే అందరికి అర్థం కాదు, ఇప్పుడు లోపల ఏదో సర్జరీ చేశారు, నాకు లోపల ఏం వేశారో ఏం తెలియదు కదండి ఎవరికి.
తెలియదు, చాలా మంది తెలియదు.
సో మీరు అది అది వీడియో రూపంలో ఒక ట్రాన్స్పరెన్సీని చూపిస్తూ ఇవ్వడం అనేది చాలా మంచి పాయింట్ అండి. అది చాలా హ్యాపీగా అనిపించింది వినడానికి కూడా. ఓకే, ఒక పర్సన్ ని మనం ఎంత ట్రస్ట్ చేయొచ్చు అనేది దానికి ఒక ఎవిడెన్స్ లాగా.
అవును, చాలా మందికి ట్రస్ట్ అనేది ఎట్లా ఉంటుందంటే మనం ఇచ్చే ఎవిడెన్స్ బట్టి ఉంటుంది.
యా,
సో ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలనేసి కంపల్సరీ మనం ప్రతి పేషెంట్కి ఇవ్వడం జరుగుతుంది.
అవునండి.
ఏదైనా ఇప్పుడు మనం పిఓపి వేసినా కూడా దాని తర్వాత ఎక్స్రే చేసి మీకు మంచిగా అయింది, ఈ ఈ దీంతోనే కన్జర్వేటివ్తోనే సరిపోతుంది మీకు అని విత్ ఎవిడెన్స్తో పాటు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే మరి సర్జరీస్ కాకుండా ఇప్పుడు పిఆర్పి సెషన్స్ ఇట్లా రకరకాల పెయిన్ మేనేజ్మెంట్ అంటున్నారు కదండి, నాన్ సర్జికల్ ప్రాసెస్, వాటికి కూడా చార్జెస్ మనకి అఫోర్డబుల్ గా ఉంటాయంటారా బయటతో కంపేర్ చేసుకుంటే?
చాలా లో ప్యాకేజెస్ ఇస్తున్నామ్మా, కంపేర్డ్గా మీరు తీసుకోవచ్చు. మనం చాలా లో ప్యాకేజ్ అంటే
అంటే ఒక్క చిన్న డౌట్ అండి, ఇవి కూడా సెషన్స్ లాగా ఉంటాయి అనుకుంటా కదండి, అంటే ఇన్ని సెషన్స్ అని?
త్రీ సెషన్స్ యూజువల్గా చేస్తున్నాము. కొంతమంది ఫోర్ అవసరం పడుతుంది, కొంతమందికి రెండిట్లోనే సరిపోతాయి.
ఓకే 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 అంటే పేషెంట్ పరిస్థితిని బట్టి సెషన్స్ అనేది డిసైడ్ చేస్తారండి.
సో అలా కూడా అవుతుంటాయి. సో
Okay
patient పరిస్థితిని అంటే ఎక్స్రే మనం ఫస్ట్ ఎక్స్రే తీసుకొని చూస్తాం ఏ స్టేజ్ ఉంది. ఇప్పుడు stage one ఉన్న వాళ్ళకి పెద్దగా అవసరం పడకపోవచ్చు, స్టేజ్ టూలో ఉంది అప్పుడు మనం ఇంజెక్షన్ ఇచ్చామంటే కొంచెం better results one or two సిట్టింగ్స్లోనే మనకు వాళ్ళకి కంప్లీట్ రికవరీ అనేది వచ్చేస్తుంటుంది.
okay ఓకే
యూజువల్గా అది కూడా మనం కంప్లీట్గా మీకు వీడియో ఎవిడెన్స్ ఇస్తాం. సో ఇలా ఉంది విత్ అటెండెన్స్ తీసుకొని లోపలికి మీకు ఇంజెక్షన్ ఇచ్చాం, ఇంజెక్షన్ ముందు ఇలా ఉంది, ఇంజెక్షన్ తర్వాత ఇలా ఉంది, సో ఇక్కడ ఇంజెక్షన్ ఎక్కడికి వెళ్తుంది, సో ఆ ఇంజెక్షన్ మనం ఇచ్చే ఇంజెక్షన్ కూడా ఎక్కడికి వెళ్తుందో తెలియాలి కదా, అది కూడా మనం చూపించడం జరుగుతుంది.
okay okay అది కూడా ఓకే అవును. ఓకే.
ఓకే ఓకే
మన ఈ కాస్ట్ వేరియేషన్స్ కూడా బయట హాస్పిటల్స్తో పోలిస్తే చాలా to fifty to sixty percent తక్కువ ఇవ్వడం జరుగుతుంది ఈ non surgical with international brands.
అవునండి.
ఎందుకంటే మనం ఏదైతే యూజ్ చేస్తున్నామో పేషెంట్కి అతి తక్కువ ధరలో ఇవ్వాలనేదే నా ఉద్దేశం పర్టికులర్గా.
అండ్ ఇంకొక స్మాల్ డౌట్ అండి. ఇప్పుడు మా ఇప్పుడు జనరేషన్ లో చూసుకుంటే అందరూ IT professionals ఇలా ఉంటున్నారు. ఇప్పుడు పిల్లలు కూడా ఎక్కువ మొబైల్ చూడడం, వాళ్ళ సిట్టింగ్ పోస్చర్ కూడా లైక్ ఎప్పుడు మెడ వంచి ఉండడం, అంటే ఇట్లా వింటూ ఉంటాం కదా, ఎప్పుడు స్పైనల్ కార్డ్ బెండ్ అయి కూర్చోవడం, మెడ ఎక్కువ ఇట్లా వంగి ఫోన్ చూడడం వల్ల మెడ పైన ఎక్కువ స్ట్రెస్ పడుతుంది అని వింటూ ఉంటాం కదా, అవన్నీ నిజమేనంటారా?
అవును
అంటే లాంగ్ రన్ లో ఎఫెక్ట్ ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు రెండు ఎముకల మధ్యలో డిస్క్ ఉన్నప్పుడు ఇక్కడ టూ బోన్స్ మధ్యలో వర్టిబ్రా మధ్య డిస్క్ ఉంటుంది. దీని మీద ప్రెజర్ పడినప్పుడు ఇక్కడ ఈ ఇన్ బిట్వీన్ ఒక పిల్లో ఉన్నది అనుకోండి, వాటర్ బెలూన్ పెడతాం ఒక టూ పర్సన్స్ మధ్యలో, ఇద్దరు ఈక్వల్ ఫోర్స్తో పట్టుకోవాలి. ఈక్వల్ ఒకరి ఫోర్స్ ఎక్కువైనా ఒక సైడ్ బల్జ్ అవుతుంది, ఒక సైడ్ ఫోర్స్ తక్కువైనా డ్రాప్ అవుతుంది.
మిస్ప్లేస్.
ఇలా ఈ డ్రాప్ అయ్యి ఇక్కడ డిస్క్ ప్రెస్ అవుతుంది. ఎప్పుడైతే డిస్క్ ప్రెస్ అవుతుందో సో కంపల్సరీ నరువు అనేది ఇన్ఫ్లమేట్ అయ్యి పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. చాలా మందికి IT professional continuous ఇట్లనే పెట్టుకోవడం వల్ల ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది చాలా త్వరగా వస్తుంది.
ఓకే ఓకే
సో ఎక్కువసేపు కూర్చోవడం వల్ల నడుం దగ్గర డిస్క్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ వస్తున్నాయి. దీన్ని పోస్చర్ చేంజ్ చేయడం వల్ల ఇప్పుడు ఒక స్టడీ చెప్తుంది మనకు, సో తల ఎంతవరకు పెట్టుకుంటే ఎంత వెయిట్ పడుతుంది అనేసి. మన మొబైల్ వెయిట్ చూసుకుంటే almost seventy five percent extra weight పడుతుంది నెక్ పైన.
నెక్ పైన. యా.
సో అలాంటి సిచ్యువేషన్స్లో మనకి డిస్క్ బల్జ్ అనేది రావడం జరుగుతుంది. సో దీన్ని మనం ఈ లెవెల్లో ఐ కాంటాక్ట్ లెవెల్లో డిస్క్ డెస్క్ పెంచుకోవడం కానీ, మానిటర్ చూసుకోవడం కానీ, అలా చేయడం వల్ల కానీ కొంచెం రెగ్యులర్గా small small exercises, neck exercises with ఆఫీస్లోనే కూర్చొని ten to fifteen minutes break తీసుకొని ఆ ఎక్సర్సైజ్ చేసుకొని ప్లస్ స్ట్రెంథనింగ్ చేసుకొని రెగ్యులర్గా కాల్షియం ఫుడ్ తీసుకొని అలా చేసుకుంటే దాన్ని ఖచ్చితంగా నివారించవచ్చు. మన కంపేర్డ్గా ప్రీవియస్ జనరేషన్ తీసుకున్నప్పుడు కానీ వాళ్ళు రెగ్యులర్గా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేసి ఎండకి ఎక్స్పోజ్ అయ్యి మంచిగా పనులు చేసుకుంటున్నారు. వాళ్ళు up to seventy eight years వరకు కూడా వాళ్ళు ఇప్పటి వరకు కూడా బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ కానీ చెప్తలేదు.
స్ట్రాంగ్ గా ఉన్నారు. అవునవును.
ఇప్పుడు థర్టీ ఫార్టీ ఇయర్స్లోనే complete back pain neck pains వస్తున్నాయి because of మన ఫుడ్ హ్యాబిట్స్. సో దాంతో మనం కూర్చునే పోస్చర్స్, సో దాంతోపాటు మన కాల్షియం డెఫిషియట్స్, ఇవన్నీ కూడా దీన్ని మనకు కాజ్ చేస్తున్నాయి.
పోస్చర్,
సో దీన్ని కొంచెం మనం డైలీ మాడిఫికేషన్స్ అనేవి లైఫ్ స్టైల్ కొంచెం చేంజెస్ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా నివారించవచ్చు.
లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలంటారా? ఓకే ఓకే అంటే సివియర్ గా అవ్వకముందే ముందు ఫస్ట్ గ్రాడ్యువల్ గా మనం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకొని ప్రాబ్లమ్ సివియర్ అవ్వకుండా చూసుకోవాలని అంటారు, అంతే కదండి?
ఖచ్చితంగా ఖచ్చితంగా కాల్షియం రిచ్ రిచ్ ఫుడ్ ఇస్తలేము, అవి తీసుకోవాలి. పాలు ఇవ్వడం కానీ, దాంతో ఆకుకూరలు ఎక్కువ ఇవ్వడం కానీ, సో రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయించడం కానీ.
Thank you so much Madhu Reddy గారు, మీరు ఇంత బిజీ స్కెడ్యూల్ లో కూడా మా కోసం టైం తీసుకొని నేను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ మా డౌట్స్ అన్ని క్లారిఫై చేసినందుకు thank you so much అండి.
Thank you.
సో చూసారు కదండి, I mean విన్నారు కదండి, మనకున్న డౌట్స్ అన్ని అయితే నేను జనరల్ గా వచ్చే మన డౌట్స్ అన్ని అడిగాను. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్ లో మాతో షేర్ చేసుకోండి. ఇంకొకసారి మధురెడ్డి గారిని కలిసి మన కమెంట్స్ లో ఉన్న డౌట్స్ అన్ని కూడా నేను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. సో మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా do definitely comment. So thank you so much అండి.
Thank you.
So విన్నారు కదండి డాక్టర్ గారు చెప్పిన సజెషన్స్ అన్ని కూడా. లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుని యాక్టివ్ గా ఉంటూ ఎక్కువ సివియర్ గా అవ్వకుండా స్టార్టింగ్ స్టేజ్ లోనే ఉన్నప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే మనం హ్యాపీగా పెయిన్ ఫ్రీగా లైఫ్ అయితే లీడ్ చేయొచ్చు. సో నా ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నా. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. That's it for today friends. See you all in another video. Bye.